ఏపీలో పీసీసీ చీఫ్గా సోదరి వైఎస్ Sharmila నియామకం ద్వారా Congress పార్టీ చేస్తున్న రాజకీయాలపై సీఎం Ys Jagan తీవ్రంగా మండిపడ్డారు. తిరుపతిలో జాతీయ మీడియా ఛానల్ India Today నిర్వహిస్తున్న ఎడ్యుకేషన్ కాన్క్లేవ్లో పాల్గొన్న జగన్ Congress రాజకీయాలు, చంద్రబాబు అరెస్ట్, కేంద్రంతో సంబంధాలు వంటి కీలక అంశాలపై తన అభిప్రాయాల్ని ఎడిటర్ రాజ్దీప్ సర్దేశాయ్తో పంచుకున్నారు. చంద్రబాబు అరెస్టుపై రాజ్దీప్ అడిగిన ప్రశ్నపై స్పందించిన జగన్, ఎన్నికల సమయంలో ఏ సీఎం ఒక పేరున్న వ్యక్తిని అరెస్టు చేయాలని అనుకోడన్నారు. ఒకవేళ ప్రభుత్వ సంస్థలు యాక్షన్ తీసుకున్నప్పటికీ కోర్టులు నిర్ధారిస్తాయన్నారు. ఏపీలో రెండు జాతీయ పార్టీలకు అంత సీన్ లేదని జగన్ తేల్చేశారు. ఎమ్మెల్యేలు, ఎంపీలను ఎందుకు డ్రాప్ చేస్తున్నారన్న ప్రశ్నకు స్పందిస్తూ ప్రతి పార్టీ తన సొంత సర్వేలను నిర్వహిస్తుందని, సర్వేలకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేస్తుందన్నారు. ప్రజలు ప్రభుత్వంతో సంతోషంగా ఉన్నారని, అయితే స్థానిక ఎమ్మెల్యేల రిపోర్టు సరిగ్గా లేదని, అందుకే ఇలా ముందు జాగ్రత్త పడుతున్నామని జగన్ చెప్పుకొచ్చారు. కేంద్రానికి మద్దతుపై అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ తాము కేంద్ర ప్రభుత్వంతో స్నేహబంధం కొనసాగిస్తాం, అదే సమయంలో ఇష్యూ బేస్డ్పై మద్దతు ఇస్తున్నామన్నారు. అలాగే మీ సోదరి వైఎస్ Sharmila ను పీసీసీ చేశారు, దీన్నెలా చూస్తున్నారన్న ప్రశ్నకు Congress డర్టీ పాలిటిక్స్ ఆడుతుందని తెలిపారు. ఇది Congress కు అలవాటైన పనేనని, రాష్ట్రాన్ని విడగొట్టిందని, విభజించి పాలించు అనేది రాష్ట్రంలో చేసిందన్నారు. తమ కుటుంబంలో కూడా దీన్నే ఇంప్లిమెంట్ చేస్తుందన్నారు. తన చిన్నాన్నను గతంలో తనపై ఉసుగొల్పిందని, Congress పార్టీ సమాధి అయ్యిందని, వాళ్ళు ఇంకా పాఠాలు నేర్వలేదన్నారు. వైఎస్ఆర్ లేకుండా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో Congress లేదని, ఇప్పుడు Congress రాజకీయాలపై కోపంగా లేదా అని అడిగిన ప్రశ్నకు తనకు బాధ ఉందని, అయితే దేవుడిపై భారం వేశానని జగన్ తెలిపారు. తాను దేవుడిని నమ్ముతానని, అందుకే ఇవాళ Congress పార్టీ పరిస్థితి మరింత దారుణంగా తయారైందన్నారు.